భారీ కటౌట్లు, పాలాభిషేకాలు, సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ల యుద్ధాలు, ఇదంతా ఒక సినిమా రిలీజ్ ముందు సందడే. కానీ అసలు కథ మొదలయ్యేది లైట్లు ఆఫ్ అయ్యాక. అక్కడ స్టార్ట్ కాదు, స్క్రీన్ ప్లే మాట్లాడుతుంది. బడ్జెట్ కాదు, బ్రిలియన్స్ కనిపిస్తుంది. ఫైట్స్ కాదు, ఫీల్ కనెక్ట్ అవుతుంది. ట్రెండ్ మారింది, ప్రేక్షకుల టేస్ట్ కూడా మారింది. ఫార్ములా సినిమాలకు కాలం చెల్లింది. దక్షిణాది సినిమా ఇప్పుడు కొత్త మంత్రం జపిస్తోంది. ఆ మంత్రాన్ని మీకు పరిచయం చేయడానికి Studio yuva స్పెషల్ ఫోకస్. కథే అసలు hero, the new rule of South cinema. ఒకప్పుడు భారతీయ సినిమా, ముఖ్యంగా దక్షిణాది సినిమా విజయం వెనుకున్న సూత్రం చాలా సరళంగా ఉండేది. ఒక పెద్ద స్టార్ హీరో, ఇద్దరు ముగ్గురు కమీడియన్లు, ఆరు పాటలు, ఐదు ఫైట్లు, భారీ సెట్టింగ్లు, వందల కోట్ల బడ్జెట్. ఈ ఫార్ములా కొన్ని దశాబ్దాల పాటు బాక్స్ ఆఫీస్ ని ఏలింది. కానీ గడిచిన కొన్నేళ్లుగా ఈ సమీకరణాలు సమూలంగా మారిపోతున్నాయి. ప్రేక్షకుల అభిరుచిలో వచ్చిన ఒక నిశ్శబ్ద విప్లవం సినిమా వాణిజ్య స్వరూపాన్నే తిరగరాస్తోంది. స్టార్ల కటౌట్ల కన్నా కథలోని పసకే పట్టం కడుతూ భాషతో సంబంధం లేకుండా మంచి సినిమాను ఆదరిస్తున్న కొత్త తరం ప్రేక్షకులు అయితే పుట్టుకొస్తున్నారు. మరి ఈ మార్పుకు నిలువుటద్దం పట్టే కథే అసలైన హీరో అని, కంటెంటే అసలైన కింగ్ అని దక్షిణాది చిత్రాలు బల్లగుద్ది మరీ చెప్తున్నాయి. మరి ఈ రోజు మన ప్రత్యేక కథనంలో చిన్న అంచనాలతో విడుదలై వసూళ్ల సునామీ సృష్టించిన చిత్రాల విజయ రహస్యం ఏమిటో, ఈ కొత్త ధోరణి వెనుకున్న సామాజిక ఆర్థిక కారణాలు ఏమిటో లోతుగా విశ్లేషిద్దాం. ఈ అద్భుతమైన మార్పుకు ప్రధాన ఉత్ప్రేరకంగా నిలిచింది ఓటీటీల ప్రవేశం. ఇక కరోనా మహమ్మారి సమయంలో ఇంటికే పరిమితమైన ప్రేక్షకులు ప్రపంచ సినిమాను తమ అరచేతిలో చూసేశారు. కొరియన్ థ్రిల్లర్లు, స్పానిష్ డ్రామాలు, యూరోపియన్ కళాఖండాలు చూసాక వారి అభిరుచి స్థాయి అయితే పెరిగింది. భాషా నటులతో సంబంధం లేకుండా కథా కథనంలో పసుంటే చాలు సినిమాను ఆదరించవచ్చనే ఒక కొత్త దృక్పథం ఏర్పడింది. దీంతో థియేటర్ కు వచ్చి సినిమా చూడాలంటే కేవలం స్టార్ల ముఖం చూసి కాకుండా తమ సమయానికి డబ్బుకు సరైన విలువనిచ్చే ఒక గొప్ప అనుభూతిని కోరుకోవడం ప్రారంభించారు. ఈ ఆలోచన విధానమే content is king అనే ఈ మంత్రానికైతే పునాది వేసింది. ఈ విజయ పరంపరలో మనం ముఖ్యంగా రెండు రకాల ధోరణులను గమనించవచ్చు. ఒకటి మన సంస్కృతి పురాణాలు, దైవభక్తి అంశాలతో కూడిన ఫ్యాంటసీ కథలు. రెండవది మన జీవితాలకు అద్దం పట్టే వాస్తవిక సహజమైన కథనాలు. ముందుగా దైవభక్తి ఫ్యాంటసీ అంశాలతో ప్రేక్షకులను థియేటర్లకు రప్పించిన చిత్రాల గురించి మాట్లాడుకుందాం. ఈ కోవలో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన చిత్రం హనుమాన్. కేవలం ఇరవై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ తో యువ నటుడు తేజ సజ్జాతో దర్శకుడు ప్రశాంత్ వర్మ ఒక అద్భుతాన్ని ఆవిష్కరించాడు. హనుమంతుడి శక్తి అనే భావన ప్రతి భారతీయుడిని భావోద్వేగానికి గురిచేసింది. ఇక సూపర్ హీరో జోనర్ కు మన పురాణాన్ని జోడించి అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్ తో ఆద్యంతం ఆకట్టుకునే కథనంతో ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా మూడు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసింది. ఇక పెట్టుబడికి దాదాపుగా పద్నాలుగు రెట్ల లాభం. ఇది కేవలం ఒక సినిమా విజయం కాదు, మన కథలను మనం గర్వంగా చెప్పుకుంటే ప్రపంచం మొత్తం వింటుందనడానికి ఇదొక నిదర్శనం. సరిగ్గా ఇదే ఫార్ములాతో అంతకుముందు విజయం సాధించిన చిత్రం Karthikeya two. శ్రీకృష్ణుడి కడియం, ద్వారక రహస్యం అంటూ సాగే ఈ అడ్వెంచర్ థ్రిల్లర్ కేవలం పదిహేను కోట్ల బడ్జెట్ తో తెరకెక్కింది. ఎలాంటి అంచనా లేకుండా ఉత్తరాదిలో విడుదలై అక్కడ కూడా విజయదుందుబి మోగింది. ఇక నూట ఇరవై రెండు కోట్ల రూపాయల వసూళ్లతో పాన్ ఇండియా హిట్ గా నిలిచింది. మరి ఈ రెండు చిత్రాల విజయం మన పురాణాలలోనే గొప్ప కథలు ఉన్నాయని, వాటిని సరిగ్గా చెప్తే ప్రేక్షకులు నీరాజనం పడతారని తెలియజేసింది. ఇక ఫ్యాంటసీ ప్రపంచం నుంచి వాస్తవిక కథల వైపు వస్తే ఇక్కడ భావోద్వేగాలే ప్రధాన పెట్టుబడి. మన జీవితంలోనే, మన చుట్టూ ఉన్న వారి జీవితంలోనే జరిగినట్టు అనిపించేలా కథలు ప్రేక్షకులను మరింతగా కదిలిస్తాయి. ఇక దీనికి ఇటీవల కాలంలో వచ్చిన చక్కటి ఉదాహరణ మలయాళ చిత్రం Manjummel Boys. స్టార్ హీరోలు లేరు, భారీ సెట్టింగ్లు లేవు, కేవలం స్నేహం, ప్రాణాపాయంలో చిక్కుకున్న స్నేహితుడిని కాపాడుకోవాలన్న తపన. ఈ ఒక్క భావోద్వేగాన్ని నమ్ముకుని ఒక యథార్థ సంఘటన ఆధారంగా ఇరవై కోట్ల బడ్జెట్ తో తీసిన ఈ చిత్రం రెండు వందల నలభై రెండు కోట్ల రూపాయలు వసూలు చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇది కథనానికి, సహజమైన నటనకు ఉన్న శక్తి. ఇక తమిళ చిత్రం లవ్ టుడే అయితే మరో సంచలనం. ప్రేమించుకుంటున్న జంట ఒకరి ఫోన్లు మరొకరు మార్చుకుంటే ఏం జరుగుతుంది అనే చిన్న ఆలోచనలతో కేవలం ఐదు కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ చిత్రం నూట ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. అంటే పెట్టుబడికి ఇరవై ఒక్క రెట్లు లాభం. నేటి యువత అంతగా కనెక్ట్ అయిన ఈ సినిమా కంటెంట్ ఉంటే బడ్జెట్ ఒక అంకె మాత్రమేనని బలంగా నిరూపించింది. ఇదే కోవలో ఒక మధ్యతరగతి కుటుంబం యొక్క ప్రయాణాన్ని హాస్యభరితంగా చూపించింది టూరిస్ట్ ఫ్యామిలీ. ఏడు కోట్ల బడ్జెట్ తో తొంభై కోట్ల వసూళ్లు. సూఫ్రమ్ సో ఐదు పాయింట్ ఐదు కోట్ల బడ్జెట్ అయితే నూట ఇరవై ఐదు కోట్లు వసూలు చేసింది. ఈ ధోరణి చిత్ర పరిశ్రమ ఆర్థిక వ్యవస్థపై కూడా గణనీయమైన ప్రభావాన్ని అయితే చూపుతుంది. ఇక పెద్ద స్టార్లతో భారీ బడ్జెట్ తో సినిమా తీస్తే అది విజయం సాధించిన నిర్మాతలకు వచ్చే లాభాల శాతం కూడా తక్కువగా ఉంటుంది. కానీ ఇలాంటి చిన్న చిత్రాలు భారీ విజయాలు సాధించినప్పుడు పెట్టుబడిపై రాబడి ఊహించిన దానికంత స్థాయిలో ఉంటుంది. ఇక ఇది కొత్త నిర్మాతలను, యువ దర్శకులను, వినూత్నమైన కథలను ప్రోత్సహించడానికి దారితీస్తుంది. పరిశ్రమ మొత్తం ఆరోగ్యకరంగా ఎదగడానికి ఇది ఒక మంచి సంకేతం. మరి ఈ మార్పుకు ప్రధాన కారణం ఓటీటీ ప్లాట్ఫామ్లు. ఓటీటీల వల్ల ప్రపంచ సినిమా అంతా మన అరచేతిలోకి వచ్చింది. ఇక దీంతో ప్రేక్షకులు భాష, నటనలతో సంబంధం లేకుండా కథకు ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకున్నారు. రెండవది, హీరో అంటే ఆకాశంలో నుంచి ఊడిపడేవాడు కాదని, మనలో ఒకడిగా మన సమస్యల్ని ఎదుర్కొనేవాడిగా ఉండాలని కోరుకుంటున్నారు. అందుకే సహజమైన కథలకు ఆదరణ పెరుగుతోంది. మరి ఈ కొత్త ధోరణి భారీ బడ్జెట్ చిత్రాలకు, స్టార్ హీరోలకు ఒక హెచ్చరిక కానే కాదు, ఇదొక అవకాశం. స్టార్లు సైతం తమ ఇమేజ్ ను పక్కన పెట్టి కొత్త కథలను, ప్రయోగాత్మక పాత్రలను ఎంచుకోవడానికి ఇదొక చక్కటి సమయం. తమ స్టార్డమ్ కు మంచి కథను జోడిస్తే ఆ సినిమా విజయం ఏ స్థాయిలో ఉంటుందో ఊహించుకోవచ్చు. ముగింపులో చెప్పాలి అని అంటే దక్షిణాది సినిమా ఒక కొత్త స్వర్ణయుగంలోకి అడుగుపెట్టింది. ఇక్కడ బడ్జెట్లు, స్టార్ ఇమేజ్లు కాదు, కథలోని ఆత్మ, దానిని చెప్పే విధానమే విజయాన్ని నిర్దేశిస్తాయి. ప్రేక్షకులు ఇప్పుడు కేవలం వినియోగదారులే కాదు, వారే అసలైన విమర్శకులు. వారి పట్టం కట్టింది కథకే. ఎందుకంటే ఈ కొత్త సినీ సామ్రాజ్యంలో కథే రారాజు, కథే అసలైన హీరో.